హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మా పాప ఫోన్ చేసి మమ్మీ ఇంటికి ఆర్డర్ వచ్చింది తీసుకోమంది. నేను తీసుకొని వస్తా అంటే మా లూసీ చూడండి ఎలా చేస్తుందో. మా లూసీ తినేటి అనుకుంటుంది. అదేంటిది మెత్తగా ఉంది, అదేంటిదో చూద్దాము రండి. మా లూసీకి అయితే దాని మీట్ల కోసం ఎగబడుతుంది నా మీద. చూద్దాము. నాకు లూసీ నా కోసం నా దగ్గరే తిరుగుతుంది. ఇదేంటిది నాదే నాదే అనుకొని నా దగ్గరే తిరుగుతుంది. అగో చూడండి ఎలా ఎక్కుతుందో. వాసన పట్టింది, తనది కాదని తెలుసుకున్నది, కథ వెళ్ళిపోయింది. ఇది నా కోసమే ఆర్డర్ చేసింది పాప. నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల నడుము నొప్పి వచ్చింది. వస్తే పాపకు చెప్తే పాప ఆర్డర్ చేసినట్టుంది నా కోసము. ఓ నా కోసమే అండి ఆర్డర్ చేసింది. చూద్దాం రండి ఎలా ఉంటుంది, మెత్తకున్నదా లేదా ఒకసారి చెక్ చేద్దాం. అది ఎలా వేయాలో అర్థమవుతలేదు. మా సార్ చెప్తాండు ఇలా వేసుకోమని చెప్తాండు. అది ఎటు వెళ్ళినా జర్నీ చేసినా కూడా తీసుకువెళ్ళను అన్నాడు డాక్టరు. బాగుంది, మెత్తగా ఉంది, మెత్తగా ఉంది. వెరీ వెరీ thanks రా మమ్మీ అక్షిత, లవ్ you రా, బాయ్.